Friends good morning, అందరు బాగున్నారా? నేను ఎంత బాగున్నాను. ఈరోజు పూజ చేసుకున్నాను, కార్తీక మాసం కదా. పూజ చేసుకొని నైవేద్యము స్వీట్ పెట్టాను, అలాగే గుమ్మానికి కూడా పసుపు రాసి పెట్టాను. నేను పుట్ట దగ్గరికి వెళ్ళాను అనమాట. పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోద్దామని చెప్పి వెళ్ళాను. సో అక్కడ పుట్ట పూజించుకుందామని చెప్పి వెళ్ళాను. అక్కడ చూసారా, నేను వేరే ఆంటీతో అతడు పోయాను అనమాట. ఇంకా నా పుట్ట దగ్గర ఇదన్నమాట. చాలా చిన్నగా తీశాను వ్లాగ్, ఎక్కువ తీయలేదు. అంటే అక్కడ ఫుల్ రష్గా ఉంది, తీయడానికి కుదరలేదు. సో నా అవుట్ఫిట్ ఇట్లా ఉందన్నమాట. శారీ కట్టుకున్న రోజు పుట్ట దగ్గర కాబట్టి అది పూజ చేసుకుని అదిగోండి అదే పెద్ద పుట్ట, చాలా బాగుంది. బాగా అక్కడ వెలుగుతుంది కదా, అది నాదేనమాట.
అవి నల్ల పూసలు.
నా చేయి చూపిస్తాను, నేను చేయి పెడతాను, అదే దీపం నేను పెట్టాను అనమాట. నేను త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాను ఆ రోజు. సో అక్కడ ఇది ఇదిగోనండి, ఇదే చూపిస్తున్నా కదా చెయ్యి, అది అదే నేను వెలిగించింది. గాజులు, అమ్మవారికి గాజులు అన్నీ పెట్టాను అనమాట. పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టాను. సో పూజ అయితే బాగా చేసుకున్నాను, బాగా పాలు పోసుకుని బాగా దండం పెట్టుకున్నాను. ఇది చాలా చిన్న వ్లాగ్, మీకు నచ్చినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.